సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటున్నారని, ఆయన కూలిందంటున్న మేడిగడ్డపైనే చర్చ పెడదామని కేటీఆర్ అన్నారు. దమ్ముంటే రేవంత్ రెడ్డి తన సవాల్ను స్వీకరించాలన్నారు కేటీఆర్. నాగార్జున సాగర్ పై చర్చకు వస్తారా అని రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేశారని, సాగర్ కాదు దమ్ముంటే మేడిగడ్డపై చర్చకు రావాలన్నారు కేటీఆర్. మాజీ మంత్రి కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. నాగార్జున సాగర్ పైన కాదు మేడిగడ్డ పైన చర్చకు రమ్మంటూ కూడా సవాల్ విసిరారు. నాగార్జున సాగర్ కి దమ్ముంటే ఆ మేడిగడ్డ పైన చర్చకు రావాలి అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్ విసిరారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇంతకు ముందు నాగార్జున సాగర్ పైన చర్చిద్దామని అన్న సందర్భంలో కేటీఆర్ ప్రస్తుతం సవాల్ విసరడం జరిగింది. కాళేశ్వరంని కూలేశ్వరం అంటున్నారు, మేడిగడ్డ పైన చర్చిద్దాం అంటూ కూడా సవాల్ విసిరారు.
తుంగతుర్తికి, కోదాడకు, సూర్యాపేటకు చివరి మడి వరకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా. అది ఆయనకు తెలుసు, తెలియదని కాదు. కానీ ఎంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండేళ్ల నుంచి నీళ్ళు లేవు. అన్నీ తెలుసు, ఇది తెలుసు, అది తెలుసు, కానీ చర్చకు వస్తావా అంటాడు. మొన్న పోయినాం చర్చకు రమ్మంటే ఆడికెళ్ళి మళ్ళీ వీకెండ్ మళ్ళీ చర్చకు వస్తావా నిన్న డైలాగ్. ఏమనాలి? చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు పిరికి సన్నాసి. మళ్ళీనేమో చర్చకు వస్తావా కేసీఆర్, నాగార్జున సాగర్ కట్ట మీదకి వస్తావా? మేమన్నాం ఇక రారాబాయ్ మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడీడెందుకు, మంచిగా ఉంది అది, కూలిపోలే. నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం అని నీకు నెత్తి బాగలేక నువ్వు అంటున్నావు. కానీ నిన్నగాక మొన్న మా జగదీశ్వర రెడ్డి గారు పోయొచ్చు.